ధిపతయ నమ గురుభ్యో నమ ఓం శ్రీమాత్రేయ నమ పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేది ప్రవాహవత్ శ్రీమాత్రయ నమ మనం ఈరోజు ఆగస్టు మాసంలో ద్వాదశ లగ్నముల వారికి లగ్నం తెలియని వారు రాసి చూసుకోవచ్చు తప్పేం లేదు వారికి ఏ విధంగా ఉండబోతుంది మరియు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అదేవిధంగా అసలు గ్రహస్థితి ఏ విధంగా ఉంది అని చెప్పి చూసుకున్నట్లయితే మనకి చంద్రుడు పన్నెండు రాసులు తిరుగుతాడు ఈ నెల మొత్తం కూడా చూసుకున్నట్లయితే అయితే ఇక్కడ మేజర్ ప్లానెట్స్ అయినటువంటి శని మేనల్లో వక్రించి ఉండడము కుమ్మంలో రాహు ఉండడము సింహరాశిలో కేతు కేతు నుంచి విడిపోయిన కుజుడు కన్యారాశిలో సంచరిస్తాడు ఈ నెల మొత్తము కూడా అదేవిధంగా శుక్రుడు గురువు కలిసి ఉంటారు ఎప్పటి వరకు ఇరవై ఒకటి ఆగస్టు వరకు ఇరవై ఒకటి ఆగస్టు రోజు కర్కాటకంలో మారుతున్నటువంటి శుక్రుడు అలాగే రవి పదిహేడవ తేదీ ఆగస్టు వరకు కర్కాటకంలో ఉంది దాని తర్వాత సింహరాశిలో ఉండేటువంటి కేతువుని కలుస్తున్నాడు బుధుడు కూడా మనకి అదేవిధంగా మనకి కర్కాటక రాశిలో ఉండడం జరుగుతుంది ఈ యొక్క గ్రహస్థితిని అనుసరించి ద్వాదశ లగ్నాల వారికి లేదా రాసుల వారికి ఏ విధంగా ఉండబోతుంది అనేటువంటి విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పేస్తున్న సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ ఎవరెవరికి ఏ విధంగా ఉండబోతుంది ఏ జాగ్రత్తలు తీసుకోవాలనేటువంటి విషయాలు మనం కూడా తెలుసుకుందాం కర్కాటక లగ్నము కర్కాటక రాశి కర్కాటకం వారికి నేను చూస్తున్నట్లయితే ప్రధానంగా మీరు వాటర్ ప్లేసెస్కి వెళ్ళినప్పుడు పదకొండు పన్నెండు తేదీలు చాలా జాగ్రత్తగా ఉండాలి పదమూడు పద్నాలుగు తేదీలకు అసలు లాంగ్ జర్నీ చేసేటప్పుడు కొంత జాగ్రత్త వహించండి ఇక ధనపరంగా గతంతో పోల్చుకున్నట్లయితే ఖచ్చితంగా మీకు కొంత వెసులుబాటు అనేటువంటిది ఉండి తీరుతుంది అందులో ఎటువంటి సందేహము లేదు గుర్తుపెట్టుకోండి అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ ఈ విషయంలో ప్రధానంగా గమనించుకున్నట్లయితే సప్తమం సప్తమ స్థానాధిపతి అష్టమంలో నవమంలో ఉండి వక్రించినందుకు విదేశీ సంబంధించినటువంటి విషయాలు అనుకూలత అంటే విదేశాలకి వెళ్ళాలనుకునే విషయంలోనే విదేశీ సంబంధాల కోసం ప్రయత్నం చేసే విషయంలో మీరు చేసే వివాహ ప్రయత్నాల్లో విదేశీ సంబంధాలు సెట్ అవ్వడం అనేటువంటి చూపిస్తుంది కాకపోతే గతంతో పోల్చుకుంటే కర్కాటకం వారికి ధనపరంగా ముఖ్యంగా గవర్నమెంట్ కాంట్రాక్ట్స్ లేనట్లయితే ఈ యొక్క ఏదైతే రవి రెండవ స్థానంలో పదిహేడవ తేదీ నుంచి మూవ్ అవుతున్నాడో దీని మూలంగా మీకు ఆరోగ్యపరమైనటువంటి రంగాల్లో ఉండేటువంటి వారికి మెడికల్ ఏదైనా ఆరోగ్య సంబంధించిన వాటి రంగాల్లో ఉండేటువంటి వారికి తత్సంబంధంగా ధనయోగం అనేది కలిగే యోగం బలంగా చూపిస్తుంది కాకపోతే ఇక్కడ ఏంటంటే కొంత వాగ్వివాదాలు వివాదాలు ఏర్పడేటువంటి స్థానం మూడో స్థానంలో పరాక్రమ స్థానంలో కుజుడున్నందుకు పరాక్రమంగా ధైర్యంగా కొన్ని నిర్ణయాలు మీరు తీసుకుంటారు అదేవిధంగా మీ తండ్రి గారు ఆస్తికి సంబంధించిన విషయంలో కానీ అలాగే మీరు సొంతంగా కొనుగోలు చేయాలనుకున్నా లేకపోతే విదేశాల్లో ఏదైనా ఆస్తి కొనుగోలు చేయాలనుకునేటువంటి వారికి అనుకూలమైనటువంటి స్థితిగతులు చూపిస్తున్నాయి అదేవిధంగా మీ యొక్క సంతానాన్ని దూర ప్రాంతాలకు పంపించాలనేటువంటి ప్రయత్నం కూడా ఇక్కడ ఫలిస్తుంది మరియు మరొక విషయం ఏంటంటే ఇక్కడ ఈ అనవసరమైనటువంటి వాగ్వివాదాలు ఎందుకంటే ఆరో స్థానాధిపతి పన్నెండులో ఉన్నాడు కాకపోతే మూడులో కుజుడు ఉన్నాడు కాబట్టి ఈ ఆరో స్థానం మీద కుజుడు యొక్క దృష్టి ఉంది కాబట్టి ఈ యొక్క విషయాల్లో కొంత జాగ్రత్తగా ఉండాలి మరియు మరొక విషయం ఏంటంటే ఇక్కడ ఈ కుజుడు మూడో స్థానంలోకి వెళ్ళినందుకు దశమాధిపతి అవుతాడు కాబట్టి ఉద్యోగపరంగా కూడా మార్పులు చూపిస్తున్నాయి ఇక మీరు నిత్యము చేయవలసినటువంటిది సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క ఆరాధన చేయండి అనే విధంగా బాగుంటుంది మంది నన్ను అడుగుతున్న ప్రశ్న ఏమిటంటే ఏమంటే మేము ఎన్నో పూజలు చేస్తున్నాము ఎంతో అంటే ఇంకా భగవంతుల్లోనే పూర్తిగా నేనైపోయి ఉంటున్నాము కానీ మాకు ఎందుకు ఫలితాలు రావట్లేదు అని అంటూ ఉంటారు దీనికి రెండు విషయాలు ప్రధానంగా మీరు చూసుకోవాలి ఒకటి మీ యొక్క గ్రహస్థితి ఒక రకంగా ఉంటే దానికి ఆపోజిట్ వేలో మీరు ఏదైనా ప్రయత్నం చేస్తున్నారా అంటే ఉదాహరణకి మీకు వ్యాపార యోగం ఉంది కంప్లీట్గా మీరు ఉద్యోగంలోనే ఎదుగుదామని చూస్తున్నప్పుడు అది ఎదగనిపదు ఎందుకంటే చింత చెట్టు కింద కూర్చొని మామిడి పళ్ళు రావట్లేదనో లేకపోతే సీతాఫలాలు రావట్లేదనో మన ప్రయత్నం చేస్తూ ఉంటే అది రాదు జీవితాంతం మీరు ఆ చింత చెట్టు కూర్చొని తపస్సు చేసిన సరే రాదు ఎందుకంటే ఆ చెట్టు విత్తనం చింత చెట్టుది మామిడి చెట్టుదో సీతాఫలం చెట్టుతో లేకపోతే ఇంకొక మరొక చెట్టుదో ఆపిల్ పండు చెట్టుతో కాదు మామిడి టెంక వేసి మామిడి చెట్టు కనుక వస్తే అప్పుడు ఆటోమేటిక్గా మామిడి పళ్ళు ఎలా వస్తాయి మనం ఫలం ఒకటి ఉంటే మనం ఇంకోటి ఆశిస్తున్నాం అది కొంతమందికి ఎలా అంటే ఉద్యోగ యోగాలు ఉంటే వ్యాపారం చేస్తుంటారు వ్యాపార యోగం ఉంటే ఉద్యోగం చేస్తుంటారు ఈ మార్గంలో ధన యోగం ఉంటే ఆ మార్గంలో వదిలేసి ఇంకో మార్గంలో ట్రై చేస్తుంటారు అక్కడ దేవతని వాళ్ళు విపరీతంగా పూజలు చేస్తుంటారు అక్కడ ఏంటంటే మనం అసలు ఫస్ట్ ఏవేలో వేలో అనేది తెలుసుకోకుండా చేసేది కొంతమందికి ఏమండి మాకు చాలా బాగుండేది కానీ సడన్ డౌన్ఫాల్ అయింది అంటూ ఉంటారు అప్పుడు గోచారంలో ఏమైనా గ్రహాలు మనకి అనుకూలమైనటువంటి రాకుండా ప్రతికూలమైనవి వస్తూ ఉంటాయి అదొకటి ఇక ఏమన్నా అన్నీ కరెక్ట్గా నేను చూసుకున్నాను కానీ నాకు ఎన్ని పూజలు చేస్తున్నా అంతంత మాత్రం ఇబ్బంది పడుతున్నాను అన్నప్పుడు దానికి ముఖ్యమైన కారణం ఏమిటంటే పెండింగ్ కర్మాస్ కొన్ని ఉంటాయి కార్మిక్ బ్లాక్స్ కొన్ని ఉంటాయి ఇప్పుడు చూడండి పిల్లవాడు ఉదాహరణకి నేను స్కూల్కి వెళ్ళను మోరాయిస్తూ ఉంటాడు ఏడుస్తూ ఉంటాడు అయినా తల్లిదండ్రులు ఏం చేస్తారు అంత ఏడుస్తున్నా కానీ ఒక్కొక్కసారి ఎప్పుడైనా వెసులుబాటు ఇచ్చినా నువ్వు ఖచ్చితంగా వెళ్లాల్సిందే ఈ పరీక్ష నువ్వు ఈ రోజు ఎగ్జామ్ ఉంది రోజు నువ్వు స్కూల్ మా అనడానికి వీలలేదని ఖచ్చితంగా ఎంత ఏడుస్తూ ఏడుస్తుందో తీసుకెళ్ళి స్కూల్లో దింపేసి వస్తారు ఎందుకు ఆ పిల్లవాడు కనుక స్కూల్కి వెళ్ళకపోతే ఎదగలేడు అలాగే కొన్నిసార్లు ఏమవుతుందంటే మనం ఎంతో ఎన్నో జన్మల నుంచి దాన్ని పెండింగ్ పెట్టుకుంటూ వస్తాం ఇప్పుడు కాదు నేను తర్వాత ఏదో రెమెడీ చేస్తూ చేస్తూ కానీ ఒక్కొక్కసారి ఎలా ఉంటుందంటే మీరు ఇంక ఇక్కడ ఇది అనుభవిస్తే కానీ మరొక గొప్ప జన్మల్లోకి మీరు వెళ్ళలేరు తన దగ్గరికి తీసుకోవడం అనేటువంటిది జరగదు చాలామంది చూడండి ఏమన్నా నేను చాలా గొప్పగా పూజ చేస్తూ ఉంటాను అసలు రోజు కడ్కమాలు చేస్తాను లలిత చేసుకుంటాను విష్ణు సహస్రనామాలు చేసుకుంటాను అసలు ధర్మబద్ధంగా ఉంటానండి నేను అందరికీ అన్నదానాలు చేస్తుంటాను రూపాయి కూడా ఎప్పుడు ఎవరిది ఆశించలేదు అయినా సరే నేను ఎందుకు బాధపడుతుంటాను ఇక్కడ ఒకటే గుర్తుపెట్టుకోండి ఒక్కొక్కసారి అది మీ ఆఖరి జన్మ కూడా అవుతుంది గుర్తుపెట్టుకోండి మీ ఆఖరి జన్మ అంటే ఇంక ఎటువంటి కర్మలు మిగలకూడదు అనేటువంటిది అమ్మవారు తనలో నిర్ణయం చేసుకోవాలనేటువంటి ఒక కాన్సెప్ట్లో ఉంటుంది అలా ఉన్నప్పుడు ఇంకా మళ్ళీ కర్మలు పెండింగ్ ఉన్నాయనుకోండి మళ్ళీ ఇంకో ఎత్తాలి మళ్ళీ ఇంకో ఎత్తాలి కదా అంటే మీరు స్వచ్ఛంగా చేస్తున్నానండి అయినా సరే నాకు ఎక్కడో ఏదో నేను అనుభవిస్తున్నాను అనుకున్నప్పుడు ఇది అనేటువంటి శాస్త్రంలో చెప్పబడింది గుర్తుపెట్టుకోండి అప్పుడు మీరు అర్థం చేసుకోవాలి ఓహో నేను అమ్మవారిని చేస్తున్నాను లేదా ఈశ్వరుని విష్ణువుని ఎవరినో ఒకరిని చేస్తున్నాను కాకపోతే సొసైటీలో మనకి ఈ లౌకికమైనటువంటి ప్రపంచంలో పోటీ ప్రపంచంలో చూస్తేనేమో మనకేమో నార్మల్ బైక్ ఉంది ఇంకో వ్యక్తికి అంత కారు ఉంది ఏంటి ఇంతనే కష్టపడుతున్నా అలాగే ఉన్నాను ఇక్కడ ఏంటంటే నీకు అంతర్గతంగా ఏదైతే నువ్వు భగవంతుణ్ణి ఎంతో మెప్పించి పూజ చేస్తున్నావో దాని అసలు ఫలం తనలో నేనమైపోవడం ఈ ఈ జన్మ సంసార సంబంధించిన దాని నుంచి బయటపడ్డం లేదంటే నేను కేవలం ధనం కోసమే చేస్తున్నాను ఇస్తుంది అమ్మవారి ఇవ్వదు అనేటువంటిది లేదు ఎందుకంటే మనకు ఆది వారి యొక్క వృత్తాంతంలో కూడా అమ్మవారు లక్ష్మీదేవి ప్రత్యక్షమై పుణ్యాన్ని చూస్తుందట ఎంత పుణ్యం ఉంది ఎంత పాపం ఉంది చూసి దాన్ని బట్టి ఇస్తుందట అయితే అప్పుడు కూడా గురువు యొక్క అనుగ్రహం ఉంటే దేవతానుగ్రహం ఉన్నట్టే కాబట్టి మీరు ఏం చేస్తారంటే చాలా స్పష్టంగా అమ్మ నాకు అన్ని సంపదలు ఇచ్చావు కొంచెం ధనపరంగా కూడా ఇబ్బంది ఉంది కాబట్టి నీ యొక్క అనుగ్రహం కావాలి నాకు మోక్షము కావాలి ఇది కావాలని లలితా సహస్రనామాలు ఎవరికైనా మొత్తం సహస్రనామాలు తెలియదు అనుకోండి కేవలం ధనపరమైన ఇబ్బందే పడుతున్నావు అప్పుల బలమైన ఇబ్బంది పడుతున్నాం అనుకున్నారు మీరు ఉదాహరణకి అప్పుడు ఓం సంపత్కరీ సమారూఢ సింధుర వ్రజ నమః ఓం ధర్మాధ్యక్ష ధనాధ్యక్ష ధన ధాన్య వివర్ధనియే నమ அதே விதங்க அப்புல உனய ஓம் அப்பர்ணா நமஹஸ்மரணி அன்ன விதாக்கு அம்மவார்க்கு அனுகிரகம் கூட பரிபூர்ணா கலந்து நம